వెళ్ళారు. మరి మీ అయ్యగారు నువ్వు వచ్చావు, కూరగాయలయ్యి
బాయ్ కృష్ణ ఒక తల టేజ్ దగ్గర.
నా కూరగాయలయ్యి నేను ఇంకా కొట్టండి. ఏంది నాయనా, ఏంది నాయనా ఏడుస్తావా చెప్తావా? అంతే. ఏందేంది?
అమ్మగారు అమ్మగారు ఇప్పుడు నిజం చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా?
అయ్యి
అమ్మగారు చెప్పమంటారా అబద్ధం చెప్పమంటారా?
నిజము వాత పెడతా అబద్ధం ఆడితే.
నిజమేనండి, నిజమే చెప్పారు కదండి. ఇప్పుడు మన పెద్ద బజారు ఉంది అమ్మగారు.
పెద్ద బజారా? ఆ ఉంది.
మన పెద్ద బజారు ఎమ్మంటే సందు ఉంది, సందు ఎమ్మంటే దొంది ఉంది.
అందా? ఆ ఉంది. దొంది కాదు నాయన, గోంది.
నీకు సందు గొంతులు భలే తెలుసు అమ్మగారు. దొంది ఉందా అండి? ఆ దొంది కిందలో ఒక లచ్చబంద ఉంటుంది.
ఆ ఉంది. రచ్చ బండ.
ఆ దాని పక్కన ఒక దళవాదు ఉంది.
తర్వాత
ఆ తలుపులంటే అమ్మగారు ఇంత పొడుగు వచ్చింది అమ్మగారు.
ఏంటది?
అదే ఇంత పొడుగు వచ్చిందండి.
ఏంటది నాయన?
చెయ్యి చెయ్యి ఆ వచ్చి గలగలగలగల అంటుందండి.
చెయ్య ఎవరిది? ఎవరిది గలగలాడేది?
చేతికున్న దాజులు.
ఓహో గాజులా, అంటే ఆడ మనిషి.
ఆ ఆ
ఎవరిని? నిన్నే.
నన్నేమనుకున్నారండి? కాదండి, మన గురువుగారండి అటు ఇటు ఇటు అటు చూసి,
చూసి
ఒరే కేశవా, ఎంతనే ఇంటికెళ్ళి అమ్మగారు పని చేయిపోవాలా అన్నారు.
ఏ నా పని నువ్వు చేసేదేంటి?
అదే నేను రోజు మనం పుల్లలో పెడుతుంటాం చూడండి, నీళ్ళు కాగబెట్టేటప్పుడు
పుల్లలు ఏరకొచ్చి పొయ్యిలో పెట్టటం.
ఆ ఆ పని చేయిపోవాలా అన్నారండి.
ఆహా
అతను మన గురువుగారు ఎందుకు ఈ మాట అన్నారా అని నేను లత్తబంద దగ్గర దాచుకున్నానండి. దాచుకొని మన గురువుగారు ఆ దర్వాజ లోపల అలా అడుగు పెట్టారో లేదో లతక్కులు మూసుకున్నాను తలుపులండి.
ఏమిటది? తలుపులా అంటే సచ్చినోడు అక్కడికి వెళ్ళాడనమాట.
ఆ ఆ ఎప్పుడైతే మూసుకున్నా నేను కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి చూశానండి.
రాని.
ఏమీ అవపడతలేదండి, అవపడతలే, చిన్న లందనం అయితే అవపడుతుంది అమ్మగారు.
ఏమి ఏమి? అబ్బా రంధ్రం.
ఆ లందనంలోంచి పెట్టి చూశానండి, అదే కన్ను పెట్టి చూశానండి.
ఏం పెట్టి చూసావు? కళ్ళు పెట్టి చూసావా?
ఆ లోపల అసలు ఏం జరుగుతుంది అనుకుంటున్నా అమ్మగారు?
ఏం జరుగుతుంది నాయనా?
మన గురువు గారిని చూసి ఎంత ఏమో ఎత్తిందండి.
ఏందది?
అదే పాతండి.
సచ్చినోడు వీడేదో నాకు అన్యాయం చేసేటట్టుగా ఉన్నాడు.
ఆమె ఎప్పుడైతే ఎత్తిందో మన గురువు గారు మాత్రం తక్కువ తిన్నారండి. ఈయన మొదలు ఎత్తిందండి.
ఏం చేశాడు? అయ్యో దేవుడా, ఇంకే
ఆయన ఎత్తటం ఏమో మొదలు పెట్టడం, ఎత్తటం ఏమో మొదలు పెట్టడం, అలా కాసేపు ఎత్తిన తర్వాత లతక్కున ఆగిపోయినాయండి.
ఏంటది? ఏంటది?
పాతండి.
ఏం పాట అయ్యా?
నిన్ను లోతికార తూతినది అక్కడ అంటున్నారండి, నన్ను కాదు.
నన్ను కాదు కదా, కాళ్ళు ఇరగొడతా.
ఎప్పుడైతే ఆ మాట అన్నారో ఎంతనే ఏమనంది, ఏమంది ఏమంది, నేను బాగున్నానా మీ ఆవిడ బాగున్నారా అన్నారండి.
ఆ నేనే బాగున్నాను అంటాడు.
అంటే అన్న అన్న అందం
నేను అందంగా ఉంటాను కాబట్టి మా ఆయనకి నేనే బాగుంటాను.
నిజమేనండి. అయితే గురువుగారు అన్నారండి ఆమె చూసి, మీకేమంది లంబ ఊలువాతి మేనక తిలోత్తమ అన్నారు.
ఏమన్నా అది రంభా ఉర్వశి మేనక.
ఆ నీ గురించి అన్నారన్న.
మరి నేను ఏమని
నన్ను మీరేమన్నారు అమ్మగారు? అననంటేనే చెబుతా.
అనండి చెప్పు.
మీ గురించి చెప్పారండి. మా ఆవిడ ముఖం మీ గురించేనండి.
నా మొక్క
ఆ మా ఆవిడ ముఖం ఎదురింట్లో ఉన్న తుత్త పిల్ల మాకు ఒక తీరుగుందన్న
మా చెప్పుంటాడే ఏం మాకు
మళ్ళీ అడిగి చెప్పుకోవాలా?
ఆ మాట అన్నారండి.
వన్స్ మోర్
ఎం ఎంతనే నాకు వచ్చింది అమ్మగారు, కోపం వచ్చిందండి.
ఏంటది?
వచ్చి ఈ మాట మీకు చెబుదామని ఎప్పుడైతే అలా వచ్చానో
అయిపోయింది.
నన్ను చూసి వదిలిస్తారేమిరా? అమ్మ సచ్చినోడు ఏంది నాకు ఇలా చూస్తున్నాడు?
అమ్మగారు అదేంటండి?
ముత్యాలహారం
అది ఎవరు పెట్టారు అమ్మగారు?
నా పుట్టింటోడు పెట్టి
అదేంటండి?
వడ్రాణం.
అదే గుండ్రగా పడుతుంది ఆ బిల్ల.
వడ్రాణం బిళ్ళ కాదు, వడ్రాణం అయ్యా.
అది ఎవరు పెట్టారు అమ్మగారు?
మా పుట్టింటోళ్ళు.
ఏ ఇది కూడా మీకు పుట్టించాలో పెట్టారా? ఇది కొంచెం పైకి ఎత్తండి,
ఏయ్ ఏం
కింద కింద పడుతుంది చూడండి.
ఏమో పడుతుంది
అయ్యా అయ్యా అయ్యా
ఏంది పట్టీలు?
అయ్యా ఎవరు పెట్టారు అమ్మగారు?
మా పుట్టింటోళ్ళు
అబద్ధం అయితే ఆపలేం కదండి
ఎందుకు ఆడతాను? మా పుట్టింటోళ్ళు పెట్టారు.
అమ్మగారు. నాకు చిన్న అనుమానం. ఇప్పుడు ఇది మీ పుట్టింటోనే పెట్టి, ఇది మీ పుట్టింటోనే పెట్టి, ఇది మీ పుట్టింటోనే పెడితే అసలు మా గురుగారు ఏం పెట్టలేదా మీకు?
మీ గురుగారు పెడితేనే కదా నాకు ఇది నా అవటానికి.
అంతేనా? అందుకనే చెప్పారండి. అందుకనే గురుగారు అన్నారండి, ఈరోజు మా ఆవిడ దినవరా,
ఏమని? దినం కాదురా సచ్చినోడా, పుట్టిన దినం.
వచ్చి కూరగాయలు తీసుకొని పోరా అన్నారండి.
అవును నువ్వు వచ్చావు, ఆ సచ్చినోడేడి?
పిలకరమ్మంటారా?
పోదా.
నక్షత్ర.